హలో అండి అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండుగ పనులు అందరూ స్టార్ట్ చేశారా? నేను ఉదయం నుండే పండుగ పనులు స్టార్ట్ చేశాను. ఉదయం పిల్లలకు వంట చేసి లంచ్ బాక్స్ పెట్టేసి కాలేజీకి పంపించేశాను. ఈరోజు ఉదయం రెండు కర్రీలు చేశానండి. హోటల్ నుండి వచ్చిన తర్వాత రైస్ ఒకటి కడిగి పెట్టేశాను. గోంగూర ఫ్రెష్గా ఉంది కదా, తెంపేసుకొని కడిగేసి ఆరిన తర్వాత ఈ విధంగా బాక్సులలో నింపేసుకొని పెట్టుకుంటే ఆకుకూర అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందండి. 3-4 డేస్ అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపటి కొరకైతే బియ్యం పిండి ఆడించుకొచ్చేసానండి. తాలికలు చేయాలి కదా, ఒక బాక్స్లో నింపి పెట్టేసుకుంటానండి. రేపైనా అవసరం అవుతే రోజు కొంచెం కొంచెమైనా గడపలకు కూడా అవసరం వస్తాయి, ఏమన్నా పిండి వంటలు చేయడానికి కూడా అవసరం వస్తుందని నేను 2 కేజీలు అయితే ఆడించుకొచ్చేసానండి. ఇలా బాక్స్లో నింపేసుకొని పెట్టుకున్నాను. పండుగ వచ్చిందంటే మన ఆడవాళ్లకు కడగడం, ఉతకడం, పిండడం, ఫోల్డ్ చేసుకోవడం ఉంటుంది కదా. ఉదయం నుండి అయితే వాషింగ్ మిషన్ రన్ అయితేనే ఉన్నదండి. ఒక ట్రిప్ కర్టన్స్ వేసాను, ఒక ట్రిప్ బెడ్షీట్లు వేసాను, ఒక ట్రిప్ డైలీ బట్టలు అయితే వేసాను. వర్షం పడుతుంది, ఆరిన అయితే ఆరుతూనే ఉన్నాయండి. ఇంకా ఫోల్డ్ కూడా చేస్తున్నాను. రైస్ అవుతుందండి. ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ మళ్ళీ వేరే బెడ్షీట్లు కర్టన్స్ వేస్తూనే ఉంటామండి. మన ఆడవాళ్ళకు వారానికి ఒకసారి ఉతుకుతూనే ఉంటాం, మళ్ళీ పండుగలకు కూడా ఉతుకుతూనే ఉంటాం కదండి. ఇంకా రైస్ ఆఫ్ చేసి పైకైతే వచ్చేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక్క తొట్లో ఇలా రెండు రెండు బెండ చెట్లు అయితే పెట్టానండి. మంచిగా కాస్తున్నాయండి. విత్తనం అయితే చాలా మంచిది. నేను విత్తనాలు తెచ్చి పెట్టలేదండి తొట్లో. 2 రూపీస్కి ఒకటండి చెట్లు కొనుక్కొచ్చి పెట్టానండి. పైప్ లైన్ రోడ్ నుండి కొనుక్కొస్తాను. అసలు విత్తనం ఎంత మంచిదండి. ఒక 4 చెట్లు పెట్టుకుంటే ఒక ఫ్యామిలీకి అయితే మంచిగా సరిపోతాయండి. మాకైతే ఒక 5-6 సార్లు వచ్చినాయి. ఒకసారి బెండకాయ ఫ్రై చేశాను, ఒకసారి బెండకాయ పులుసు చేశాను. ఈ రోజైతే మాకు కాసిన బెండకాయలతోటే పులుసు పెట్టానండి. కర్రీ కూడా చాలా బాగున్నాయి. అసలు బెండకాయలు కూడా మన చేతిలో సగం ఉంటున్నాయండి. పులుసు కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. వీటిని చూశానండి, బచ్చల కూర గింజలు అయితే చిన్నగా ఉన్నప్పుడు రిఫిల్ అయిపోతే ఆ రిఫిల్లో నింపే వాళ్ళము. దానిమ్మకాయలు కూడా చెట్లకు కాసాయండి. తెంపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా అన్నం తిన్న తర్వాత బయటికి అయితే వచ్చేసామండి ఫ్రెండ్ తోటి. రేపు వినాయక చవితి కొరకు పూజ సామాగ్రి, పండ్లు, పువ్వులు, బంతి పూలు, దానిమ్మకాయలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు ఫుల్ రేట్లు ఉన్నాయండి. అస్సలు అబ్బా, అసలు చామంతి పూలు అయితే పావు కిలో 150 రూపాయలు ఉన్నాయండి. బంతి పూలు 200 రూపాయలు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ సెట్ అండి, 100 రూపాయలకి ఇచ్చేసారండి. అస్సలు ఒక్క 5 రూపాయలకు ఇవన్నీ మన ఊర్లలో అయితే బావిల దగ్గర పోతే తెంపుకొచ్చుకొని ఇంకా వినాయక పెట్టుకున్నప్పుడు అవన్నీ పెట్టుకునే వాళ్ళం కదా అండి. అరటి పండ్లు అయితే 80 రూపాయలకు డజన్ అండి. కొబ్బరికాయ అయితే 35 రూపాయలు, 50 రూపాయలకు ఒకటి ఉన్నాయండి. అన్ని పువ్వులు, పూజ సామాగ్రి అంతా కొనుక్కొచ్చుకొని ఇంటికైతే వచ్చేసామండి. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు.